ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ఓఎన్బిఏ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనేది ఈ పుస్తకం కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత నిన్నటి ఎపిసోడ్లో మన రైతు ప్రయోగశాల నుంచి కొత్త ఉత్పత్తులు సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు కొన్ని బయలాజికల్స్ని మార్కెట్లోకి తీసుకురావటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. వాటిలో ఏమేమి తీసుకొస్తున్నాము అని అంటే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చే కల్చర్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు మనం సేంద్రియ వ్యవసాయంలో అంటే ఈ బయలాజికల్ సొల్యూషన్స్లో ఎర్రనల్లికి వచ్చేసరికి ఫస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ హిర్సుటెల్లా థామ్సోని అనేది వాడటం జరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ స్పోరోత్రిక్స్ స్పోరోత్రిక్స్ పంగోరం అనే రెండు ఫంగల్ కల్చర్స్ని వాడటం జరిగింది. ఓవరాల్గా మూడు ఫంగల్ కల్చర్స్ ఎర్రనల్ని కంట్రోల్ చేయటం కోసం వాడుతున్నాము. అందులో ఒకటి స్పోరోత్రిక్స్ పంగోరం, స్పోరోత్రిక్స్, తర్వాత హిర్సుటెల్లా థామ్సోని అనేది ఈ మూడు ఫంగస్లు వాడేవాళ్ళం. ఇప్పుడు ఈ ఎర్రనల్లికి బ్యాక్టీరియా కల్చర్ ఒకటి ప్రిపేర్ చేసి మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఉన్నాయి మూడు ఫంగస్లే కాబట్టి బ్యాక్టీరియా కల్చర్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఎర్రనల్లి కంట్రోల్ కోసం బ్యాక్టీరియా కల్చరు ఇప్పుడు ల్యాండ్ చేయబోతున్నాము. ఆ కల్చర్ పేరు నవ్య అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ బ్యాక్టీరియా కల్చర్స్లో రెండు మూడు రకాల బ్యాక్టీరియాస్ కన్సార్షియా ఉంటుంది. కన్సార్షియా తోటి ఈ సంవత్సరం ఫీల్డ్ చేసి ఇంకా వాటికి ఏమన్నా కలపాలనా లేకపోతే ఆ కన్సార్షియా మనం ఇప్పుడు ఇచ్చే కన్సార్షియానే కంట్రోల్ అవుతుందా, ఒకవేళ అడిషనల్గా కలపాల్సి ఉంటే ఫీల్డ్ మీద అప్లికేషన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు బ్యాక్టీరియా కన్సార్షియాస్ కలిపి దాన్ని ప్రోడక్ట్ను సక్సెస్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న బ్యాక్టీరియా కన్సార్షియా ఏందనేది రివీల్ చేయటం జరుగుతుంది. తర్వాత క్యాటర్ పిల్లర్కి వచ్చేసరికి, శనగపచ్చ పురుగుకి వచ్చేసరికి ఇప్పటి వరకు మనం ఫంగల్ కల్చర్లో బవేరియా బ్యాసియానా, మెటారైజం అనిస్కోలియే, నోమోరియా రైలీ ఇలాంటివి ఫంగస్లో క్యాటర్పిల్లర్ కంట్రోల్ చేయడం కోసం, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు కంట్రోల్ చేయడం కోసం వాడుతున్నాము. దీనికి ఇది కాకుండా బీటీ బ్యాసిల్లస్ తురింజియోసిస్ కుర్సుటెకి అనే ఒక బ్యాక్టీరియా కల్చర్ కూడా వాడుతున్నాము. తర్వాత స్టంబోరర్, వీటిలో శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటిల్లో కొన్ని జాతులు ఉంటాయి. స్టమ్ బోరరు, ఫ్రూట్ బోరర్కి కొన్ని పంటల్లోకి వచ్చేసరికి స్వాతి అనే ఒక కల్చర్ కూడా వాడుతున్నాం. అయితే అవి కాకుండా ఈ క్యాటర్ పిల్లర్ని మోర్ ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడం కోసం స్టమ్ బోరర్, ఫ్రూట్ బోరరు, తర్వాత క్యాటర్ పిల్లరు, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటన్నిటిని కంట్రోల్ చేయడం కోసం బ్యాక్టీరియా కల్చరు ఒకటి తీసుకురావడం జరుగుతుంది. దీని పేరు భవ్య అని పేరు పెట్టడం జరిగింది. ఈ భవ్య పేరుతోటి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. క్యాటర్ పిల్లర్లో బ్యాక్టీరియా కల్చర్స్ ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. బీటీ ఒకటి ఉంది, తర్వాత బీటీ కాకుండా స్వాతి అనేది ఒకటి ఉంది. అది స్వాతి అనేది స్టమ్ బోరరు, ఫ్రూట్ బోరర్ లోపల వంగాయ లాంటి పంటల్లో stem borer, fruit borer control చేయడానికి ఉంది. అది కాకుండా క్యాటర్ పిల్లర్ని కంట్రోల్ చేయడానికి ఫంగస్లో బవే బవేరియా బాసియానా, మెటారైజం అనిస్పోలియే, నోమోరియో రైలి ఈ మూడింటిని వాడుతున్నాం. తర్వాత ఇప్పుడు మనకి ప్రధానంగా ఏంటంటే రసాయన వ్యవసాయంలో చేసేవాళ్ళు ఈ బ్యాక్టీరియా కల్చర్స్ పెద్దగా ఇష్టపడరు. అలానే సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు వాడుతున్నప్పటికీ కూడా స్పెషల్గా పంటకి సంబంధించి పంట ఎదుగుదల కోసము, న్యూట్రియంట్స్ సపోర్ట్ కోసము, ప్రధాన పోషకాల సపోర్ట్ కోసము ఇలానే వాడుతున్నాం సాయిల్ అప్లికేషన్స్ కూడా. బట్ ఇప్పుడు ప్రధాన అంశం ఏంటంటే భూమిలో కర్బన పదార్థం గణనీయంగా పడిపోయింది. మనం ఎన్ని బ్యాక్టీరియా కల్చర్స్, ఎన్ని ఫంగల్ కల్చర్స్ మనం పంట మీద పిచికారీ చేసినప్పటికీ ఈ వీటి మనం పిచికారీ చేసేవి భూమికి ఇచ్చేవి కూడా ప్రధానంగా అప్పటికప్పుడు పంటకి రెసిస్టెన్స్ పవర్ తీసుకురావటం, అప్పుడప్పుడు పంట పంట మీద అప్లికేషన్స్ ద్వారా కన్ పురుగులను కానీ తెగులను కానీ కంట్రోల్ చేయటం, అప్పటికప్పుడు పంటకు కావాల్సిన ఫుడ్ అందించే మెటీరియల్ మాత్రమే ఎక్కువగా ఫోకస్ పెట్టి రైతులు వాడుతుంటాం. కానీ సాయిల్ని ఎన్రిచ్ చేయటం కూడా ప్రధాన అంశం కాబట్టి సాయిల్ ఎన్రిచ్ కావాలి అని అంటే త్వరితగతిన భూమిలో కర్బన పదార్థం పెరగాలి అని అంటే గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని భూమిలో నిక్షిప్తం చేసే ఆర్గానిజమ్స్ను కూడా ప్రభావవంతంగా సాయిల్కి ఇవ్వాలి. అలా ఇప్పటి వరకు ఓడబ్ల్యూడిసిలో ఈ కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఉంది అని మనం చెప్పాం ఇంతకుముందు కూడా. బట్ అదేంటంటే త్వరితగతిన వర్క్ చేయట్లా, కొన్ని వేల లీటర్లు భూమికి పంపిస్తే కానీ ఆ బ్యాక్టీరియా కల్చర్, అది పశువుల పెండలో నుంచి తీసిన బ్యాక్టీరియా కల్చర్ కాబట్టి దాంట్లో కర్బన పదార్థం పెంచడానికి భూమిలో కొన్ని వేల లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణం కానీ ఎండబ్ల్యూడిసి ద్రావణం కానీ పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. అలా కాకుండా త్వరితగతిన స్పీడ్గా గాలిలో ఉన్న కర్బన పదార్థాన్ని భూమిలో నిక్షిప్తం చేయటం కోసం ఒక కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అనేది ఒక ఐదారు రకాల బ్యాక్టీరియాల కన్సార్షియాన్ని ప్యూర్లీ ఇది వేరే పని ఏం చేయవు. ఈ బ్యాక్టీరియా కన్సార్షియాన్ని భూమికిలో డ్రిప్లో కానీ నీటి ద్వారా కానీ పంపింగ్లోనే లోకల్ వనరులు కొంతమంది పశువులు పెండేయచ్చు, వేయకపోవచ్చు, ఏ విధంగానైనా వాటికి ఫుడ్ దొరకకపోయినా ప్రీవియస్ పాత పంటని భూమిలో దుక్కిలో దున్నినప్పటికీ కూడా ఈ కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా దాన్ని వసతిగా చేసుకొని స్పీడ్గా గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని భూమిలో నిక్షిప్తం చేయడానికి బాగా సహాయపడుతుంది. ఇది ఒకటి తీసుకొస్తున్నాము. దాంతోపాటు కార్బన్ని ఫిక్స్ చేసే శిలీంధ్రం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతుంది. ఇందులో కూడా ఒక ఐదారు రకాల శిలీంధ్రాల కన్సార్షియం ఉంటుంది. ఇప్పుడు ఈ కార్బన్ ఫిక్సింగ్ శిలీంధ్రాల కింద మనం ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నది ఏంటంటే బీడీ ఫైవ్ హండ్రెడ్ అని మనం రైతులకు చెబుతున్నాం. ఆవు కొమ్ములో నుంచి శిలీంధ్రాలని ఎక్స్ట్రాక్ట్ చేసి శిలీంధ్రాలని తయారు చేసి బీడీ ఫైవ్ హండ్రెడ్ పేరుతోటి మనం ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేసాము బీడీ ఫైవ్ హండ్రెడ్ అని. చాలా మంది రై రైతుల చేత ఈ ఫంగల్ కల్చర్ బీడీ ఫైవ్ హండ్రెడ్ని వాడిస్తున్నాం. దానికి ఆల్టర్నేట్గా కార్బన్ ఫిక్సింగ్ ఫంగైని కూడా ఉధృతంగా భూముల్లో పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్బన్ ఫిక్సింగ్ శిలీంధ్రాల సమూహాన్ని కూడా సాయిల్ బేస్డ్ శిలీంధ్రాలు ఇవి, అంటే నేలలో ఉన్న శిలీంధ్రాలు, నేలలో బతికి జీవించి ఉన్న శిలీంధ్రాలని మళ్ళా మనం మైక్రోబియల్ సిస్టంలో తీసుకొచ్చి మన వ్యవసాయ భూములకి ఇవ్వటం ద్వారా ఒక బ్యాక్టీరియా కల్చరు, ఒక శిలీంధ్రం కల్చరు అంటే ఫంగై కల్చరు, రెండు కల్చర్స్ని తీసుకురావటం జరుగుతుంది. తర్వాత బూడిద తెగులుకి వచ్చేతలకి ఇప్పటి వరకు మనం యాంపిలోమైసిస్ కిష్కిలాస్ అనేది ఒక ఫంగైని వాడుతున్నాము. యాంపిలోమైసిస్ కిష్కిలాస్ అనే ఫంగైని బూడిద తెగులు కంట్రోల్ చేయడానికి వాడుతున్నాము. అయితే దీంట్లో బూడిద తెగులలో రెండు రకాలు ఉన్నాయి, డౌనీ మిల్లి ఉంది, పౌడర్ మిల్లి ఉంది. రెండింటికి కూడా స్పెషల్ ఫంగై అంటే రెండింటిని కంట్రోల్ చేసే కొత్త శిలీంధ్రాలను కూడా మార్కెట్లోకి తీసుకురాబోతున్నాం. ఇప్పుడు యాంపిలోమైసిస్ కిష్కిలాస్ మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది డౌనీ మిల్లీకి, అయితే పౌడర్ మిల్లీకి అంత ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు. ఈ రెండింటిని కంట్రోల్ చేయటం కోసం బూడిద తెగులు కోసం అని ఈ కొత్త శిలీంధ్రాలని తీసుకురావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా కొత్తవి. ఇవి కాకుండా ఇంకా చాలా రన్నింగ్లో తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇవైతే ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో మార్కెట్లో వచ్చే నెల అక్టోబర్ మొదటి వారంలో అన్ని పంటల మీదకి ఈ శిలీంధ్రాలని, బ్యాక్టీరియా కల్చర్స్ని అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుంది. కాబట్టి ఈ రైతు మిత్రులు ఈ కొత్త బ్యాక్టీరియాలని, ఫంగస్ని కూడా మీ వ్యవసాయ భూముల్లో అప్లై చేసి తద్వారా వచ్చిన రిజల్ట్స్ మనకి చెప్పినట్లయితే ఇంకా వీటిని ఇంకా మోర్ ఎఫెక్టివ్గా within the one month two months లోపల ఇంకా మోర్ ఎఫెక్టివ్గా చేసి పర్మనెంట్ సొల్యూషన్. ఇక ఈ కల్చర్స్ వన్స్ నీకు బయలాజికల్స్లో బవేరియా బ్యాసియానా అనేది ఒక ఒక ఫంగస్, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు కంట్రోల్ చేస్తుంది అని చెప్పేసి ఓపెన్ మార్కెట్లోకి రెండు వేల సంవత్సరంలో వస్తే స్టిల్ ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు అయితే కూడా బవేరియా బ్యాసియానా అదే పని చేస్తుంది. అలానే ఇప్పుడు మనం ఈ కన్సార్షియాస్ని కొత్త వాటిని మనం డెవలప్ చేసి పంటల మీద అప్లై చేసినప్పుడు వీటి సక్సెస్ రేటు హండ్రెడ్ పర్సెంట్ ఇవి సక్సెస్ఫుల్గా పనిచేయటం మొదలు పెడితే ఇక్కడి నుంచి వంద సంవత్సరాలు కూడా ఈ కల్చర్స్ సేంద్రియ వ్యవసాయంలో ఆయువు పట్టుగా ఉండి ఏ పంటలోనైనా ఆ సమస్య వచ్చినప్పుడు ఈ కల్చర్స్ స్ప్రే చేసినప్పుడు వందకు వంద శాతం ఫలితాలు తీసుకోవచ్చు. కాబట్టి ఈ కల్చర్స్ యొక్క పనితనము, ఈ ఫార్ములేషన్స్ని మనం ఫీల్డ్ మీద అప్లై చేసి తెలుసుకోవటం ద్వారానే తెలిసిద్ది. సైన్స్ని అప్లికేషన్ ద్వారానే మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సైన్స్ని ముందుకు తీసుకెళ్లాలంటే అప్లికేషన్ ఏ ఏ రైతులైతే ఉన్నారో మీరు మీరు పండించే పంటల్లో మీకున్న సమస్యలను మన రైతు ప్రయోగశాల ముందుకి తీసుకొచ్చినట్లయితే వాటి మీద ఈ అప్లికేషన్స్ చేసి దాన్ని పర్ఫెక్ట్ సొల్యూషన్స్ మనం తయారు చేసి జీవితకాలం ఆ పంటల్లో వచ్చే సమస్యల్ని మనం నివారించవచ్చు. కాబట్టి మీ యొక్క సహకారం రైతు ప్రయోగశాలకి, మన ఛానల్ చూసే రైతులందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.